RGR 9 NEWS కి స్వాగతం.
నీళ్ళు అక్కడ అడగ అందుకే.
ఏయ్, జర రే. ఏయ్, నీకేమొచ్చిందిరా ఏడన్నా ఊకే అడ్డడ్డము. ఏ, మీరు అడ్డు ఇడిస్తే ఉరుకుతాయి చూడు ఇప్పుడు. ఇడిస్తే ఉరుకుతాయి ఇప్పుడు అవి.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు ఉదయం 11 గంటల నుంచి, అంటే మాకు ఇన్ఫర్మేషన్ ఏమొచ్చిందంటే, మూసానపల్లెలో సోమలింగేశ్వర స్వామి దేవాలయం, దానికి సంబంధించి ఆ గుడికి సంబంధించిన గోవుల్ని అక్రమంగా కబేళాలకు అమ్మాలని కాసి అక్కడ ఊరి పెద్దలు అనుకున్నారని కాసి మాకు ఇన్ఫర్మేషన్ వస్తే, ఈరోజు బజరంగ్దళ్, విరాట్ హిందుస్థాన్ సంఘం మరియు హిందూ నాయకులు మరియు గోరక్ష ప్రేమికులు అందరూ కలిసి ఈరోజు పెద్ద సంఖ్యలో పాల్గొని ఆ వెహికల్స్ని క్యాచ్ చేసి, ఆ వెహికల్స్ని, రెండు వెహికల్స్ బయలుదేరాయి అక్కడ నుంచి. ఒక వెహికల్ దొరికింది. ఒక వెహికల్ మామూలు కొద్దిగా స్పీడ్గా వెళ్ళి అది తప్పిపోయింది. ఒక వెహికల్ దొరికితే దాంట్లో ఐదు ఆవులు, రెండు దూడలు ఉన్నాయి. ఇంక అక్కడే మనము పంజరాపూల్ దగ్గరే గోశాలలో వదిలేసి, అంతట్లోనే పోలీస్ వారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి, అక్కడ నుంచి ఇస్వి స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చి ఎఫ్ఐఆర్ కట్టిస్తున్నాము. ఆ ఆటో మరియు ఆ గోవుల్ని ఎవరైతే అక్రమంగా, విషయం ఏమంటే, మూసానపల్లిలో ఉండే ఆ దేవాలయానికి దాదాపుగా 100 ఎకరాల భూమి ఉంది.
100 ఎకరాల భూమి ఉన్న దేవాలయానికి కనీసం ఒక 50 ఆవులు మెయింటైన్ చేసేంత గోశాల ఏర్పాటు చేసుకోలేరంటే వాళ్ళ ఊరోళ్ళు మరి వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాము. సరే, దాన్ని కనీసం పెద్దలు, అది ఎవరో భక్తులు ఇచ్చిందే ఆవుల్ని, వాటిని కనీసం అమ్ముకోకున్నట్ల గోశాలకి వదిలేయాలనే జ్ఞానం లేని మన హిందువులు ఉన్నంత వరకు ఈరోజు మన సమాజంలో గోవులు స్వేచ్ఛగా బతకలేవు. కాబట్టి ఇకనైనా హిందువులు మేల్కొనండి, దేవాలయానికి సంబంధించిన ఆస్తుల్ని కాపాడుకోండి, వాటికి ఇచ్చిన గోవుల్ని కాపాడుకోండి. గోవే లేకపోతే ప్రపంచమే ఉండదు, అది పెద్ద పెద్ద సైంటిస్టులే చెప్పినారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా గోవుల్ని కాపాడండి. ఈరోజు ఇస్వి స్టేషన్లో కంప్లైంట్ చేసి ఎఫ్ఐఆర్ కట్టిస్తున్నాము. దీనికి మన పోలీసు వారు కూడా సహకరించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా పేరు అశోక్ కుమార్, విరాట్ హిందుస్థాన్ సంఘం జిల్లా అధ్యక్షుడు.